మేడ్చల్ పట్టణంలో ముబారక్ మల్టీ క్యూజిన్ రెస్టారెంట్ ప్రారంభమైంది. ఈ రెస్టారెంట్ ను మేడ్చల్ నియోజకవర్గ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి వచ్చిన మల్లారెడ్డిని రెస్టారెంట్ యాజమాన్యులు శాలువా, పూల బొకేతో సత్కరించారు. అనంతరం మల్లారెడ్డితో పాటు స్థానిక ప్రజా ప్రతినిధులు విందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ మేడ్చల్ పట్టణంలో ముబారక్ రెస్టారెంట్ ప్రారంభోత్సవం జరగటం ఆనందంగా ఉందన్నారు. మేడ్చల్ ప్రజలే కాకుండా సుదూర ప్రజలు ఈ రెస్టారెంట్ ను విజిట్ చేయాలని కోరారు. ప్రజలకు నాణ్యమైన, రుచికరమైన ఆహారాన్ని అందించాలని యజమానులకు సూచించారు. అదేవిధంగా ముబారక్ రెస్టారెంట్ యజమానులు సయ్యద్ అల్కఫ్ మాట్లాడుతూ అన్ని రకాల వెజ్ అండ్ నాన్ వెజ్ ఐటమ్సే కాకుండా బేకరీ ఐటమ్స్ కూడా లభిస్తాయని, ప్రజలందరూ ఖచ్చితంగా తమ హోటల్కొచ్చి తమ బిర్యానీ టేస్ట్ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక జెడ్పీటీసీ, మేడ్చల్ చైర్పర్సన్, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, పలు పార్టీల నాయకులు, రెస్టారెంట్ కుటుంబ సభ్యులు అబ్దుల్ మానాన్, సయ్యద్ అతీఫ్, మహ్మద్ అజర్, సయ్యద్ సాదత్ అబీబ్, తాసిఫ్ మరియు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
एक जने पकड़ लीजिए। No music, media interview.
అందరికీ నమస్కారం. ఈరోజు ముబారక్ ముబారక్ హోటల్ మేడ్చల్లో సెంటర్లో చాలా పెద్ద ఎత్తున మంచి బిర్యానీ కానీ, అన్ని రకాల కూడా బేకరీ ఐటమ్స్ కానీ, జబర్దస్త్ పాన్ కానీ అన్ని కూడా బాగా ఇక్కడ మనం నా చేతుల మీద ప్రారంభించినాం. వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ బిర్యానీకి మేడ్చల్లో చాలా డిమాండ్ ఉంది. హైదరాబాద్ బిర్యానీ అంటే నెక్స్ట్ మేడ్చల్ బిర్యానీ ఫేమస్ అవుతుంది తెలంగాణలో. కాబట్టి తెలంగాణ మొత్తం మేడ్చల్ బిర్యానీ తినాలని అందరు కూడా మనవి చేస్తున్నా. ఈరోజు అల్కా అల్తాఫ్ అల్తాఫ్ ఓనర్ గారు, ఆయనకు కూడా శుభాకాంక్షలు. మన్నన్ గారికి, మా కోఆప్షన్ మెంబర్స్ కు, మా చైర్మన్ కు, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్స్ కు అందరికి కూడా, పత్రికా మిత్రులకు కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ, జై ముబారక్.
ఈరోజు మేడ్చల్లో మేడ్చల్ టౌన్ హైవే రోడ్లో ముబారక్ మల్టీక్యూజిన్ రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథిగా మల్లారెడ్డి సార్ ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. మా వద్ద స్పెషల్ బిర్యానీ, కబాబ్స్, చైనీస్, తందూరి ఐటమ్స్తో పాటు కేఫ్ అండ్ బేకర్స్, ఇరానీ చాయ్ పెద్ద ఎత్తున ఓపెన్ చేయడం జరిగింది. టేస్ట్లో కూడా నో కాంప్రమైజ్, కాంప్రమైజ్ ఏమి ఉండదు. క్వాంటిటీలో కానీ క్వాలిటీ కానీ ఎలాంటి కాంప్రమైజ్ ఏమి ఉండదు.
ఈరోజు ముబారక్ multi cuisine restaurant cafe and bakers open open చేయడం జరిగింది. మా దగ్గర చాలా different different varieties of food, Hyderabadi dum biryani, Chinese kebabs and cafe and bakers లో చాలా different varieties of cakes, Irani special chai. Hyderabad తర్వాత మేడ్చల్లో ఫస్ట్ టైం మేడ్చల్లో దొరకదు ఇట్లాంటిది. నెవర్ ఎవర్ ఇన్ మేడ్చల్ అన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు మల్లారెడ్డి గారు వచ్చి ఇనాగ్రేషన్ చేసిర్రు. అందరిది మేడ్చల్ ఒక నియోజకవర్గం అందరు చుట్టుపక్కల అందరికీ చాలా మంచి క్వాలిటీ ఆఫ్ ఫుడ్ సర్వ్ చేస్తామని నేను ఒక చాలా బిగ్ రెస్టారెంట్ ఉన్నది. మా ప్రామిస్ ఏమంటే క్వాలిటీ, క్వాంటిటీ నో కాంప్రమైజ్. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. Thank you.
मुबारक multi cuisine के नाम से आलीशान पैमाने पर रेस्टोरेंट का ओपनिंग हुआ। Special in Hyderabadi dum biryani, Indian, Chinese, kebab, grill, faham, ये सब ऐसे आइटम स्पेशल है। इधर क्वालिटी में नो कॉम्प्रोमाइज़ है। हमारे पास फाइन डाइनिंग एरिया है, प्राइवेट डाइनिंग रूम है, प्राइवेट वेज सेक्शन है और आपको अभी कुछ दिन बाद, एक महीने के बाद बैंकेट हॉल का भी इफ्तिताह होगा। आप सभी से गुजारिश है कि एक मरतबा तशरीफ़ लाइए। बर्थडे पार्टीज़ के लिए, स्पेशल फ्रेंड जोन के लिए आपको यहाँ पर थोड़ा स्पेस अच्छा है, आप लोग सुकून से आ सकते हैं। Thank you.